కార్మికులు రేపు తొమ్మిదో తేదీ జరగబోయే సమ్మెలో అందరూ పాల్గొనాలి. ఈ సమ్మె ఎందుకు జరుగుతుందంటే మనకి ఉరితాళ్లు వేలాడుతున్నాయి, నాలుగు లేబర్ కోడ్లు, ఇవి నల్ల చట్టాలు. స్వాతంత్రం రాకముందు కూడా బ్రిటిష్ వారితో కూడా కొట్లాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నాశనం చేసి నాలుగు లేబర్ కోడ్లు నల్ల చట్టాలను బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో ప్రధానంగా దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న పంతొమ్మిది వందల తొంభై ఆరు కేంద్ర భవన కార్మిక సంక్షేమ చట్టాన్ని నాశనం చేయడం జరుగుతుంది. లేబర్ కార్డులు పోతాయి, రెన్యువల్ కాలేదనే కారణంతో లేబర్ కార్డులను రద్దు చేస్తున్నారు. సంక్షేమ పథకాలను ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నారు. అంతేకాకుండా ఎనిమిది గంటల పని దినాన్ని నాశనం చేస్తున్నారు, పన్నెండు గంటలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరి హెల్త్ పరీక్షల పేరు మీదట భవన కార్మిక సంక్షేమ బోర్డు సొమ్మును దుబారా చేస్తున్నారు. ఒక మనిషికి మూడు వేల మూడు వందలు ఖర్చు చేస్తున్నారు. అంతేకాదు మరి రెన్యువల్ కాలేదు కార్డును ఎందుకు ఫోన్ చేసి రెన్యువల్ చేయరు అధికారులు? అదే హెల్త్ పరీక్షల కోసం మాత్రం ఎందుకు లేబర్ కార్డుదారుడికి ఫోన్ చేసి మరీ చేస్తున్నారు? టెన్షన్ గా సంవత్సరానికి ఒకసారి టెస్టులు చేసి రిపోర్ట్ ఇచ్చినంత మాత్రాన రోగాలు తగ్గుతాయా? దానికి వైద్యం చేస్తే రోగం తగ్గుతుంది తప్ప. కాబట్టి హెల్త్ పరీక్షల పేరిట భవన కార్మిక సంక్షేమ సెస్ నిధులను దుబారా చేయొద్దని డిమాండ్ చేస్తున్నాం. ఇన్సూరెన్స్ కంపెనీలకు భవన కార్మిక సంక్షేమ బోర్డును ఇవ్వొద్దని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. అడ్డాల మీద షెడ్లు, మహిళలకు టాయిలెట్, మూత్రశాల సౌకర్యాలు కల్పించమని డిమాండ్ చేస్తున్నాం. దేశంలో స్వాతంత్రం ముందు నుంచి సాధించుకున్నటువంటి కార్మికుల రక్తం, చెమట, సంపద, నవరత్నాలు, కంపెనీలు, విశాఖ ఉక్కు, అట్లనే విమానాశ్రయాలు, రైల్వేలు, క్రీడా మైదానాలు, పోర్టులు, ఎల్ఐసి, బ్యాంకులు, ఇటువంటి సంపదనంతా కూడా అంబానీ అదానీలకు అప్పనంగా అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్మిక వర్గం దేశ సంపదను ప్రైవేటీకరణ చేయడానికి అంగీకరించదు. ప్రైవేటీకరణ విధానాలు, కాంట్రాక్టీకరణ విధానాలని ఆపాలని చెప్పని డిమాండ్ చేయడం జరుగుతుంది. కార్మికుల మీద వేధింపులు ఆపాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మహిళలను నైట్ షిఫ్ట్ లో కూడా పని చేయించుకునే అనుమతిస్తూ ఈ జీవోని సవరించడం జరిగింది. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ ప్రభుత్వాలకు తేడా లేదు. కార్మికులను దోచి పెట్టుబడిదారులకు పెట్టడంలో ఈ రెండు దొందు దొందే అని నిరూపితమవుతుంది. కాబట్టి తొమ్మిదో తారీఖు సమ్మె చేయకపోతే మనం బానిసలం అవుతాం. వెనకటి కాలానికి మనం వెళ్తాం. దొరలు, నైజాముల పరిపాలనకు మనం వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మనం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, సెక్యులరిజాన్ని, సమాన హక్కులని, కార్మిక హక్కులని కాపాడుకోవాలంటే, మేడేని ఎనిమిది గంటల పనిదినాన్ని కాపాడుకోవాలంటే రేపు సమ్మె చేసి తీరాలని చెప్పని ఈ సమ్మెలో భవన కార్మికులు, సకల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.